అందరికీ hi, back to my channel. ఈరోజు వీడియోనైతే ఓల్డ్ శారీతో లంగా జాకెట్ అలాగే హాఫ్ శారీ లాగా కూడా అయితే వేసుకోవచ్చు మనం. ఈరోజు అయితే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఫస్ట్ అయితే ఈ శారీలో ఇదైతే రెడ్ కలర్ అయితే కొంగు వచ్చింది. కొంగుతోని బ్లౌజ్ బ్లౌజ్ కుట్టి తర్వాత గ్రీన్ కలర్ శారీ వచ్చింది.
కూడా
శారీతోనైతే మనం మొత్తం లంగా లెహంగా లంగానైతే కుచ్చుల లంగానైతే కుడదాం. ఫస్ట్ అయితే బ్లౌజ్ ఇక్కడ నేను ఒక బ్లౌజ్ పీస్ తీసుకొని వరుసలు వేసుకొని ఫస్ట్ అయితే నేను ఇక్కడ నడుము ఎంత వెడల్పు ఉందో చూసుకొని తర్వాత ఇక్కడ గల్ల చూసుకున్నా, కింద మార్కింగ్ చేసిన తర్వాత హైట్ ఇక్కడనైతే హైట్ ఎంత ఉందో చూసుకొని ఒక మార్కింగ్ చేసుకోవాలి.
రెండు అని
తర్వాత పక్క సైడ్కి పక్క సైడ్ కుట్లు ఉంటాయి కదా, అక్కడనైతే మార్కింగ్ చేసుకొని తర్వాత మనం షోల్డర్స్ అలాగే గల్లనైతే ఎంత పెట్టుకోవాలో చూసుకోవాలి. నేను గల్లనైతే గల్ల రెండున్నర, షోల్డర్స్కి అయితే ఐదు ఇంచులు మొత్తం షోల్డర్స్కున్న గల్లకైతే ఇలా పెట్టుకున్న తర్వాత మనం షోల్డర్స్ అలాగే ఇక్కడ పక్కకున్న మార్కింగ్ అయితే ఇలా ఐదు ఇంచులతోని స్ట్రేట్గా ఒక ఇంచున్నర చంక భాగం లోతు తీసుకొని కిందికి అయితే స్ట్రేట్గా గీసుకోవాలి. తర్వాత ఇక్కడ గల్లనైతే నేను ఒక నాలుగు మూడు ఇంచులు తీసుకొని డబ్బా షేప్ తీసుకున్న తర్వాత ఒక
బోట్ నెక్ పెట్టడానికి పైన గల్లనైతే ఒక ఇంచుతోనైతే నేను ఒక రౌండ్ తీసుకున్నా. ఇంచు తీసుకొని మూల మీద ఇలానైతే ఒక రౌండ్ గీసుకున్న గల్లని గల్లని రౌండ్ గీసుకున్న తర్వాత మనకి
మార్కింగ్ చేసుకున్న దాన్ని అయితే మొత్తం మనం అయితే ఇప్పుడు కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ వెనక భాగానికి అయితే మనం వేరే డిజైన్ పెట్టుకోవడానికి ఫస్ట్ ముందు భాగం ఫస్ట్ అయితే మనం ముందు భాగం కట్ చేసుకున్నాం కదా, తర్వాత ఇప్పుడు అయితే ఇప్పుడైతే దాన్నే డైరెక్ట్ మళ్ళీ ఇటు పక్క సైడ్కి దానికి ఆపోజిట్లోనే క్లాత్ ఉంది కదా, దాంట్లోనైతే వేసుకొని మనమైతే మళ్ళీ ఇప్పుడు వెనక్కి భాగానికి అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు సేమ్ ఇదే విధంగా కట్ చేసుకొని తర్వాతనైతే మళ్ళీ దీనికి కింద డిజైన్ పెట్టుకునే ప్లేస్లను అయితే మళ్ళీ మనం డిజైన్ కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇదే గల్ల సేమ్ ఇదే చంక భాగం అలాగే కింది సైడ్కి పక్క సైడ్కి అయితే మొత్తం సేమ్ ఇదే విధంగానైతే కట్ చేసుకోవాలి. దీన్ని కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి.
మార్కింగ్
చేసిన తర్వాత మనకి పైన గల్ల వెనక సైడ్కి అయితే కొంచెం కిందికి కావాలనుకుంటేనైతే దించుకోవచ్చు. మళ్ళీ నేనైతే ఇక్కడ ఇంకొక హాఫ్ ఇంచు ఇంచు అయితే దించుకున్నా, ఇంచు దించుకున్నా నేనైతే గల్లని మళ్ళీ రౌండ్ భాగం చేసి ఒక ఇంచుని దించుకున్న తర్వాత వెనక భాగం మనం అయితే ఇక్కడ గల్ల మార్కింగ్ చేసుకోవాలి. వెనక భాగం ఎంత ఉందో గల్ల చూసుకొని దానికి మార్కింగ్ చేసుకొని ఒక రెండు ఇంచులు వెడల్పుతోనైతే నేను ఇలా ఒక మార్కింగ్ చేసుకుని డబ్బా షేప్ అయితే తీసుకొని ఇప్పుడు ఇందులో మనమైతే మనకు కావాల్సిన డిజైన్ అయితే పెట్టుకోవచ్చు. నేనైతే ఇలా ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉంది, నేనైతే ఈ డిజైన్ తీసుకున్నా.
ఈ డిజైన్ కూడా
ఇప్పుడు దీన్ని అయితే మనం ఎలా ఉందో ఎలా మార్కింగ్ చేసుకున్నామో దాని ప్రకారం అయితే మనం మొత్తం కట్ చేసుకోవాలి. ఇప్పుడు చాక్ పీస్
ఎలానైతే మార్కింగ్ చేసుకున్నామో దాని ప్రకారం గల్లా అలాగే మొత్తం చంక భాగం పక్క సైడ్కి మొత్తం అయితే మనం ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న ప్రకారం కట్ చేసుకోవాలి. మొత్తం దీన్ని కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. దీన్ని పక్కకు పెట్టిన తర్వాత ఇప్పుడైతే మళ్ళీ మనం హ్యాండ్స్ తీసుకోవాలి. హ్యాండ్స్ కోసం అయితే నాలుగు మడతలు అయితే వేసుకోవాలి. మనం నాలుగు మడతలు వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని నేనైతే బుగ్గలు పెట్టి కింద కొంచెం పట్టీ అయితే ఇప్పుడు న్యూ మోడల్ ఉన్నాయి కదా అలానైతే తీసుకుంటున్నా. ఈ కిందిది అయితే పట్టీ కోసం, ఇప్పుడు ఇది బుగ్గలకైతే నాకు సరిపోతుంది క్లాత్.
బుగ్గల
బుగ్గల కోసం అయితే నేను ఒక ఐదు ఇంచులు అయితే క్లాత్ తీసుకున్నా. ఇప్పుడు మనం కింద కట్ చేసిన పట్టి అయితే అది ఒక మూడు ఇంచులు ఉంటుంది. దాన్ని మనం అది పట్టి కోసం హ్యాండ్స్ బుగ్గలు పెట్టిన తర్వాత కింద కట్ చేయడానికి ఇక్కడ హ్యాండ్స్కి ఏమో నేను ఒక ఐదు ఇంచులు తీసుకొని మనం అయితే హ్యాండ్ షేప్ అయితే తీసుకొని కట్ చేసుకోవాలి. ఒక డాట్ పెట్టుకోవాలి మధ్యలోనైతే. పెట్టిన తర్వాత ఇప్పుడు మనం అయితే మళ్ళీ వీటిని ఈ రెండింటిని అయితే సమానంగా కట్ చేసుకోవాలి. వీటిని అయితే మనకి బుగ్గలు పెట్టిన తర్వాత కింద పట్టి కోసం అని చెప్పి నేనైతే కట్ చేసుకొని పెట్టుకున్నా. ఇప్పుడైతే ఇది కొంగు, కొంగులో మనం అయితే ముందు భాగం వెనుక భాగం అయితే బ్లౌజ్కి తీసుకుందాం. ఫస్ట్ బ్లౌజ్కి రెండు మడతలు వేసి తర్వాత ఒక ముందు భాగం ఓన్లీ ముందు భాగం తీసుకొని నేనైతే ఇలా కట్ చేసుకుంటున్నా. ఇలా మనం కట్ చేసుకొని రెండు భాగాలకైతే చేసుకోవచ్చు. ఓన్లీ వెనుక గల్ల కట్ చేసేటప్పుడు మనమైతే కుట్టిన తర్వాత కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు రెండు నార్మల్ సేమ్ సైజు కాబట్టి రెండు రెండింటికి సేమ్ ఇదే విధంగా ఒకటే ముందు భాగం వేసి కట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇందులో మనం ముందు భాగం వెనుక భాగం వేసి పక్కకు పెట్టుకుందాం. ఇవి పక్కకు పెట్టుకొని ఇప్పుడైతే మనం మళ్ళీ హ్యాండ్స్ కోసం అయితే బుగ్గలకు కావాల్సింది క్లాత్ ఉంది కదా, బుగ్గల కోసం అయితే శారీలో నుంచి గ్రీన్ కలర్ బుగ్గలు అయితే మనం శారీలో నుంచి అయితే క్లాత్ తీసుకుందాం.
బుగ్గల కోసం
బుగ్గలకి గ్రీన్ కలర్ పెట్టి అలాగే హ్యాండ్స్కి కింద పట్టి అయితే మెరూన్ కలర్ పెడదాం అని చెప్పి నేనైతే ఇట్లా బుగ్గల కోసం అయితే గ్రీన్ కలర్ క్లాత్ అయితే శారీలో నుంచి రెండు బుగ్గలకి రెండు కొంచెం క్లాత్ అయితే తీసుకుంటున్నా మనకు కావాల్సినంత. మనం ఇప్పుడు క్లాత్ ఉంది కదా, లైనింగ్ క్లాత్ కట్ చేసింది, దాన్ని కొలతకు వేసుకొని మనం అయితే కట్ చేసుకోవచ్చు. అందాదా కొంచెం ఎక్స్ట్రానే కట్ చేసుకోవాలి, ఒక హాఫ్ ఇంచ్ మందం కట్ చేసుకొని పక్కలో అంచులు ఉంటాయి కదా అవి అయితే మొత్తం కట్ చేసేయాలి. కట్ చేసి ఓన్లీ గ్రీన్ కలర్దే అంచు అయితే పెట్టుకోవాలి. మిగిలిన శారీలో క్లాత్ మొత్తం శారీ అంతా మనమైతే ఫస్ట్ ఇక్కడ నాలుగు మడతలు ఎంత ఉందో క్లాత్ అదంతా నాలుగు మడతలు వేసుకొని మనం హైట్ ఎంత ఉంటారో హైట్ ప్రకారం అయితే మనం లంగాకి క్లాత్ అయితే తీసుకోవాలి. నేనైతే పొడవు నలభై ఇంచులు తీసుకున్నా మొత్తం. ఇక్కడ నాకు ఇచ్చిన వాళ్ళైతే నలభై ఇంచులు, కింద లంగా పొడవు హైట్ అయితే నలభై ఇంచులు తీసుకొని కిందనైతే హైట్ అంటే లోపల మనం పట్టీలు రెండు అయినా పెట్టుకోవచ్చు, ఒకటైనా పెట్టుకోవచ్చు. నేనైతే ఒక చిన్న పట్టీ పెడతా అని చెప్పి ఇంకొక నాలుగు ఇంచులు అయితే ఎక్కువ తీసుకున్నా. ఇప్పుడైతే మనం పట్టీ కోసం ఇదైతే నాలుగు ఇంచులు ఇలా పట్టి కోసం మనం కట్ చేసుకొని పెట్టుకున్న క్లాత్ ఉంది కదా లైనింగ్, ఆ లైనింగ్ ప్రకారం అయితే పట్టీకి ఈ మెరూన్ కలర్ అయితే తీసుకొని ఈ రెండింటిని అయితే పక్కకు పెట్టాలి. పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కుచ్చులు అయితే పెట్టుకుందాం. ఫస్ట్ లైనింగ్కి అయితే మొత్తం కుచ్చులు పెట్టుకోవాలి. లైనింగ్కి కుచ్చులు పెట్టుకున్న తర్వాత మళ్ళీ మెయిన్ క్లాత్కి కూడా శారీ క్లాత్కి కూడా మొత్తం అయితే మనం సమానంగా అంతా ఒకే విధంగా వచ్చేటట్టు అయితే చూసుకొని నెమ్మదిగా ఈ శారీ క్లాత్ని అయితే మొత్తం కుచ్చులు అయితే పెట్టుకోవాలి. కింద పట్టి అని చెప్పిన కదా, అదైతే పట్టి మనం ఫస్ట్ కుచ్చులు పెట్టుడు అయిపోయిన తర్వాత కిందనైతే పట్టీని పెట్టుకుందాం. తర్వాత ఇక్కడ కుచ్చులు అయితే స్టార్ట్ చేసిన ఇప్పుడే పెట్టుడు అయితే కుచ్చులు మొత్తం అంతా ఒకే విధంగా వచ్చేటట్టు అయితే సమానంగా ఉండేటట్టు అయితే కుచ్చులు అయితే పెట్టుకోవాలి. మొత్తం మనం అయితే కుచ్చులు పెట్టుకున్న తర్వాత కిందనైతే పట్టి పెట్టుకోవాలి. ఇక్కడైతే శారీకి మొత్తం కుచ్చులు అయితే పెట్టిన తర్వాత లైనింగ్ నున్ను మెయిన్ క్లాత్ శారీ కుచ్చులు పెట్టుకుంది ఉంది కదా, రెండింటిని అయితే మళ్ళీ మనమైతే జాయింట్ చేసుకోవాలి. రెండింటిని ఇలా ముడతలు కింద కుచ్చులకి వేరే క్లాత్ కూడా మళ్ళీ కింద ముడతలు రాకుండా చూసుకుంటూ లైనింగ్ నున్ను మెయిన్ క్లాత్ని అయితే రెండింటిని చూసుకుంటూనైతే మనం ఫస్ట్ అయితే ఇలా ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఒక కుట్టు వేసుకున్న తర్వాత మనం ఫస్ట్ కింద పట్టి కోసం ఎక్కువ తీసుకున్నా అని చెప్పినా కదా, నేనైతే ఆ పట్టి కోసం ఎక్కువ తీసుకున్న దాన్ని ఒక నాలుగు ఇంచులు అయితే నేను కొంచెమే మలుచుకున్నా, ఎక్కువనైతే మలవలే. మనకు కావాలనుకుంటేనైతే మళ్ళీ రెండు పట్టీలు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒకటే పట్టీ వేసుకుంటున్నా. కావాలనుకుంటే మనం రెండు పట్టీలు కూడా వేసుకో పట్టీలు కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే ఒకటే పట్టీ వేసుకుంటున్నా. మనం ఫస్ట్ ఎట్లా అంటే మీకు ఎక్కువ తక్కువ రాకుండా ఫస్ట్ అయితే నాలుగు ఇంచుల తీసుకొని దానికైతే మార్క్ వేసుకోండి. మార్క్ వేసుకొని ఇలానైతే చూసుకుంటూ సేమ్ మొత్తం ఒకే విధంగా సమానంగా వచ్చేటట్టు అయితే ఫస్ట్ ఇలా చూసుకుంటూ అయితే వేసుకోవాలి. ఆ మార్కింగ్ ప్రకారం అయితే నాలుగు ఇంచులు ఇది తీసుకుంటే దాన్ని అదే ఆ మార్కింగ్ మీద నుండి అయితే వేసుకుంటూ రావాలి. ఫస్ట్ వేసుకుంటూ వచ్చిన తర్వాత ఇప్పుడైతే మొత్తం అనగ కుట్టు అయితే వేసుకోవాలి. మళ్ళీ అంచు దగ్గర తీసుకుంటే మనకి కిందికి పట్టి వేసినట్టు కూడా కనబడది. అందుకోసం అని చెప్పి నేనైతే అంచు దగ్గరికి అనేది తీసుకున్న. కిందనే మధ్యలో తీసుకుంటేనైతే మనకు పట్టి వేసినట్టు కుట్టు కనబడుతుంది కాబట్టి కిందనైతే కనబడకుండా నేను కింద తీసుకున్నా. ఇప్పుడైతే మనం లంగకి కుచ్చులు పెట్టుకున్నాం కదా, జాయింట్ లైనింగ్ ఉన్న జాయింట్ వేసినాం కదా. ఇప్పుడైతే మళ్ళీ మనం నడుముకు పట్టీలాగా వేసుకోవాలి కదా నాడ పెట్టడానికి. ఫస్ట్ అయితే అది నేను ఒక నాలుగు ఇంచులు క్లాత్ తీసుకొని ఒక సైడ్కి మలిచిన మలిచి మలిచిన దగ్గర నుండి స్టార్ట్ చేసి ఇలా అయితే ఇలానైతే నేను ఫస్ట్ ఇక్కడనైతే జాయింట్ చేస్తాను. ఈ పట్టీని లంగాకైతే జాయింట్ చేసి కుడుతున్నా. ఇలా కుట్టిన తర్వాత మనకు మిగిలిన క్లాత్ ఉంటే కొంచెం కట్ చేసుకొని ఎక్స్ట్రా ఉంటే ఇలా కొంచెం మలుచుకోవాలి, లోపలికి మలుచుకొని ఇలానైతే ఒక కుట్టు వేసుకొని దీన్ని అయితే ఇప్పుడు మళ్ళీ లోపల సైడ్కి అయితే మనం పట్టీలాగా వేసుకొని నాడే పట్టి అంతా ఉంచుకోవాలి. ఒక ఇంచు ఇంచున్నర ఉంచుకొని ఇలానైతే మళ్ళీ మనం మొత్తం పట్టి అయితే వేసుకోవాలి. లంగాకి పట్టి వేసుకున్న తర్వాత ఇలానైతే లోపల సైడ్కి ఉంటుంది కదా లైనింగ్, ఈ లైనింగ్ని అయితే మొత్తం మనం పోగులు రాకుండా నేనైతే మలిచి కుట్టుకుంటున్నా లైనింగ్ని. లైనింగ్ లైనింగ్కే కుట్టుకొని తర్వాత శారీ క్లాత్ ఉంటుంది కదా పైన సైడ్, దాని దానికే కుట్టు పెట్టిన, దీని దేనికే పెట్టిన. ఎందుకంటే మనం లైనింగ్ తక్కువ తీసుకున్న శారీది ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి వెడల్పు గేర్ ఎక్కువ కనబడుతుంది. అలా అలా ఎప్పుడైనా అలానే పెట్టుకోవాలి. శారీది శారీకే క్లాత్, లైనింగ్ లైనింగ్కే కుట్టు అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే శారీకి పైన సైడ్ దానికైతే నేనైతే మళ్ళీ కుట్టు పెడుతున్నా. ఇలా పక్క సైడ్కి లంగా పక్క సైడ్కి ఇదైతే నేను పెట్టేది కుట్టు. మనమైతే కింది నుండి వెళ్ళి పెట్టుకుంటూ రావాలి కుట్టు, ఎందుకంటే మనకి ఎక్కువ తక్కువ వచ్చినా కూడా కింది సైడ్ పై సైడ్ సెట్ చేసుకోవచ్చు అన్నట్టు. అలా వే కుట్టు పెట్టిన తర్వాత లంగా అయిపోయింది.
ఇప్పుడు
పక్కనైతే మనం మళ్ళీ వెనుక భాగం తీసుకోవాలి. వెనుక భాగంని కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే తీసుకొని ఫస్ట్ లైనింగ్ మనం cloth sari blouse cloth first మంచి మార వేసుకొని దాని మీద నుండి అయితే లైనింగ్ వేసుకోవాలి. లైనింగ్ వేసుకొని సేమ్ ఇప్పుడు మనం లైనింగ్ అయితే ఏ విధంగా డిజైన్ కట్ చేసుకొని పెట్టుకున్నామో దాని మీద నుండి అయితే మొత్తం ఫస్ట్ ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా ఒకటి వేసుకున్న తర్వాత ఇప్పుడైతే మొత్తం ఈ మధ్యలో ఉన్న గల్లకి మనం మార్కింగ్ చేసుకున్న క్లాత్ వేస్ట్ క్లాత్ ఉంటుంది కదా, మనం మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం కుట్టు వేసుకున్న తర్వాత ఉంటుంది కదా, ఈ క్లాత్ని అయితే మొత్తం కట్ చేసుకోవాలి. మొత్తం మూలలు కూడా మంచిగా కట్ చేసుకోవాలి, నీట్గా కట్ చేసుకొని ఇప్పుడైతే మనం దీన్ని ఉల్టా తీసుకోవాలి. ఫస్ట్ ఇట్లా మూలల దగ్గర అలాగే మొత్తం చిన్న చిన్న డాట్స్ అయితే ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే మొత్తం ఉల్టా తీసుకోవాలి. క్లాత్ని మొత్తం మూలల మీద కూడా నాడల దగ్గర మంచిగా వచ్చేటట్టు అయితే ఉల్టా తీసుకోవాలి. ఉల్టా తీసుకున్న తర్వాత దీని మీద నుండి అయితే మనం మళ్ళీ ఒకటైతే మెల్లగా అనగ కుట్టు అయితే వేసుకోవాలి.
ఇలానైతే మొత్తం
మూలల మీదనైతే మనం మిషన్ అయితే ఇలా సూదిని అయితే దించాలి. సూదిని దించి మూలల మీద ఇలానైతే వేసుకోవాలి. అలా అయితేనే మనకి సూదిని దించి వేసుకుంటేనే మూలల మీద కరెక్ట్ వస్తుంది. ఇలానైతే మొత్తం అనగ కుట్టు వేసుకొని తర్వాత సైడ్లకు అయితే మొత్తం లూజ్ కుట్టు అయితే వేసుకోవాలి. ఇక్కడనైతే ఇప్పుడు మొత్తం లూజ్ కుట్టు వేసుకోవాలి. లూజ్ కుట్టు వేసుకున్న తర్వాత మళ్ళీనైతే వెనుక భాగానికి ఇలా మనం ప్లేట్స్ అయితే పెట్టుకోవాలి. రెండు ప్లేట్స్ అయితే ఇట్లా రెండు సైడ్లు పెట్టుకోవాలి, ముందు భాగానికి వెనుక భాగానికి పెట్టుకొని ఇక్కడనైతే మనం నడుము దగ్గర నడుము పట్టి అయితే వేసుకొని వెనుక భాగాన్ని అయితే కట్ చేసిన నేను. మూలకి కరెక్ట్ కొలత చూసుకొని అయితే కట్ చేసుకొని ఉక్స్ పట్టి కాజా పట్టి అయితే వేసుకోవాలి. ఉక్స్ పట్టి కాజా పట్టి అయితే వేసుకుంటున్నాను నేనైతే. ఉక్స్ పట్టి కాజా పట్టి రెండింటిని వేసుకున్న తర్వాత ముందు భాగానికి అయితే ఇక్కడ ముందు రౌండ్ గల్లని అయితే తీసుకున్నా కదా, గల్ల చుట్టూ అయితే వేసుకొని క్లాత్ని కట్ చేసి మళ్ళీ వెనక్కి ఉల్టా తీసిన, ఉల్టా తీసి అనగకుట్ట అయితే వేసుకొని ఇక్కడ మళ్ళీ ముందు భాగాన్ని రెండు మడతలుగా సమానంగా వేసుకొని రెండు ఇంచులు తీసుకొని వెడల్పు తీసుకొని ఒక ఇంచుతోని ఇలా పొడవు మూడు ఇంచులు తీసుకున్నా, ఒక ఇంచుతోని ఇలా ఒక ఇంచు వెడల్పుతోనైతే ఒక ప్లేట్స్ తీసుకున్న రెండు ముందుకైతే ప్రిన్స్ కట్కి తీసుకొని ఇలానైతే మనం క్రాస్ కటింగ్ లాగా కట్ చేసుకు మార్కింగ్ అయితే వేసుకొని ఇప్పుడు దాన్ని మళ్ళీ రెండు భాగాలకి ఇంకో సైడ్ కూడా వచ్చేటట్టు అయితే
అచ్చుని ఇంకో సైడ్ పడేటట్టు అయితే మనం రెండింటిని సమానంగా పెట్టి ఇలా ఒక్కసారి ఇలా కుట్టినామనుకో ఇంకోసారి కూడా అచ్చు అయితే పడుతుంది. ఇంకో సైడ్ కూడా అచ్చు పడిన తర్వాత సేమ్ ఆ రెండింటికి అదే విధంగానైతే వీడియోలో చూపించినట్టయితే మనం కుట్టుకొని తర్వాత కింది సైడ్కి నడుం పట్టేసుకొని పక్కకు పెట్టుకొని ఇవైతే హ్యాండ్స్కి హ్యాండ్స్కి అయితే మనం పట్టీ వేసుకోవాలి. కింద బుగ్గకి కింద పట్టి వేసుకోవాలి కాబట్టి ఇలానైతే ఫస్ట్ నేను ఒకటైతే క్లాత్ తీసుకొని మంచి మర పెట్టి మళ్ళీ వెనక్కి ఉల్టా తీసి అనగకుట్ట అయితే వేసుకొని మళ్ళీ సైడ్లోకి పక్కకి అయితే
లూజ్ కుట్టు అయితే వేసుకోవాలి. వేసుకొని రెండింటికి సేమ్ అదే విధంగా వేసుకొని అయితే పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడైతే మనం బుగ్గల కోసం అయితే ఈ క్లాత్ని అయితే కట్ చేసుకుంటున్నా. ఇప్పుడైతే వీటికి మొత్తం ఈ క్లాత్కి మొత్తం అయితే మధ్యలో ఒక డాట్ పెట్టుకొని రెండింటి బుగ్గలు అయితే పెట్టాలి. రెండు హ్యాండ్స్కి బుగ్గలు పెట్టిన తర్వాత ఒక సైడు ఇటు పెడితే ఒకసారి అటు, ఇప్పుడు మిషన్ సైడ్ ఇటు పెడితే అటు సైడ్ ఉన్నాయి అటు ఆపోజిట్గా పెట్టాలి. సేమ్ ఒకే రెండు సేమ్ ఒకే విధంగా కాకుండా ఆపోజిట్గానైతే బుగ్గలు పెట్టుకొని ఇప్పుడు బుగ్గలకి కింది సైడ్కి అయితే నేను ఈ క్లాత్ని అయితే మనం పట్టి ఉంది కదా దాన్ని అయితే జాయింట్ చేసి కింది సైడు జాయింట్ చేసిన తర్వాత అనగ కుట్ట అయితే వేసుకున్నా ఒకటి అనగ కుట్టేసుకొని అవి పక్కకు పెట్టుకొని ఇప్పుడైతే మనం ముందు భాగం వెనక భాగం షోల్డర్స్ అయితే జాయింట్ చేసుకొని జాయింట్ చేసిన తర్వాత ఇప్పుడైతే హ్యాండ్స్ అయితే వేసుకోవాలి. మళ్ళీ రెండింటికి మనమైతే హ్యాండ్స్ బుగ్గలను అవి పెట్టినాం కదా మనం రెడీ చేసిన హ్యాండ్స్ అయితే ఫస్ట్ ఇక్కడ హ్యాండ్స్ వేసుకున్న తర్వాత మళ్ళీ అంతే బ్లౌజ్ అయితే చాలా ఈజీ. లంగా జాకెట్ నుండి ట్వెల్వ్ ఇయర్స్ వరకు అయితే ఇది మనం పెట్టిన కొలతలు అయితే సరిపోతాయి.
టెన్ ఇయర్స్.
ఇప్పుడైతే మనం పక్క సైడ్లో కుట్లు వేసుకోవడానికి అయితే ఫస్ట్ ముందు భాగాన్ని రెండు మడతలు వేసి తర్వాత కొలత బ్లౌజ్తోని పై సైడ్ కుట్లు ఎక్కడికి ఉన్నాయో మార్కింగ్ అయితే వేసుకోవాలి. మళ్ళీ వెనుక భాగాన్ని ఉక్స్ పట్టి కాజాపట్టి అయితే సైడ్కి మార్కింగ్ చేసుకోవాలి. సైడ్ కుట్ల కోసం మార్కింగ్ చేసుకొని హ్యాండ్స్ కూడా మార్కింగ్ చేసుకొని ఇప్పుడైతే పక్క సైడ్ కూడా వేసుకోవాలి. అంతే, చాలా ఈజీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.